ఇసుక రీచ్లు ఉంటే అనేక సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ ప్రతి మండల స్థాయి వ్యక్తులు చాలామందికి ఉపయోగపడే ఒక ఇసుక రీచ్ల్ని ఆయన ధారాదత్ ఒక కంపెనీకి ధారాదత్తం చేసిన వ్యక్తి ఒక కంపెనీకి ధారాదత్తం చేసిన వ్యక్తి ఈ రోజున క్లాస్ వారి గురించి మాట్లాడతాడు ఎంటైర్ మైనింగ్ని కొద్ది మందికి అసలు దాదాపు రెండు ఈ పుస్తకంలో చెప్పిన రెండు వేల ఆరు వందల కోట్లు ఎంతో పైచీలకు అన్యాయం జరిగింది ట్యాక్స్ రూపంలో రావాల్సింది కోఎవం కొద్ది కంపెనీలకి కలెక్షన్ కంపెనీకి కట్టు పెట్టారని చెప్పిన ఇది కూడా ఈ ఇది కూడా ఉదహరించారు అజయ్ మన సురేష్ కుమార్ గారు ఇలాంటి కోకలు సో క్లాస్ వారి గురించి ముఖ్యమంత్రి జగన్కి చాలా బలమైన పాఠం భవిష్యత్తులో తీసుకుంటాం జగన్ మర్చిపోక ఏ అమరావతిని అయితే ఏ ప్రజలనైతే ఏ ఆంధ్రప్రదేశ్ ప్రజలనైతే మీరు హింసించారో ఏ ప్రజలనైతే మీరు విధ్వంసానికి గురి చేశారో జీవితాలని చిన్న భిన్నం చేశారు గుర్తుపెట్టుకోండి జగన్ భవిష్యత్తుని మిమ్మల్ని కాలర్ రాస్తాం గుర్తుపెట్టుకోండి జై జనసేన జై హెన్